సాగరంలో సంసారనావ పార్ట్ 34 రచన మీనా కుమారి గారు. భూషణం గారి ఇల్లు ప్రస్తుతానికి ప్రశాంతంగా ఉంది. శ్రీరాములు పొలం పనుల కోసం, కూలీల కోసం, వారికి చూసే ఏర్పాట్ల కోసం వెళ్ళాడు. శ్రీనివాస్ కవర్ మీద రాసి పోస్ట్ అంటిస్తూ ఉంటే ఏమిటిది అని అడిగింది అలివేలు. ఏమీ లేదు, జాబ్కి అప్లై చేశాను, ప్రయత్నిస్తూ ఉన్నాను, వచ్చాయి కానీ మంచి ఉద్యోగాలు కాదు. ఈసారి పెద్ద కంపెనీకి పెట్టాను, వస్తే మాత్రం అదృష్టమే అని చెప్పాడు శ్రీనివాస్. మంచి విషయమే, కానీ మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారా, ఎక్కడికి వెళ్తారు అన్నది అలివేలు. ఏ పిచ్చి మొద్దు, నేను వెళ్తే నువ్వు నాతో రావా అన్నాడు నవ్వుతూ శ్రీనివాస్. అమ్మో, ఉన్న ఊరిని, అత్తగారిని, మామగారిని అందరినీ వదిలేసి ఎలా రాను? అటు పాప బాధ్యతలు చూసుకోవాలి, ఇటు అత్తయ్య గారు మామయ్య గారు ఆరోగ్యం చూసుకోవాలి. అలా తప్పించుకొని వెళ్ళడం న్యాయమా? ఇంటి కోడలుగా నాకు బాధ్యత లేదా? కొడుకుగా మీకు తెలీదా అన్నది అలివేలు. శ్రీనివాస్ చెంపకు చెయ్యి ఆనించుకొని చారడు కళ్ళు తెరిచి ఆశ్చర్యంగా ఒక రకంగా అడుగుతున్న భార్యను చూసి, ఆనిముత్యం లాంటి మనసున్న అమ్మాయివి నిజంగా నా అలివేలువి నువ్వు అనుకున్నాడు శ్రీనివాస్. అయితే అందరూ కావాలి, నేను అక్కర్లేదంటావు అంతేగా మరి అన్నాడు శ్రీనివాస్ ఒక రకంగా ముఖం పెట్టి కావాలని అడుగుతూ. అమ్మో, అలా ఎవరంటారు అసలు హా అంటూ వెంటనే వచ్చి మంగళసూత్రాలు కళ్ళకద్దుకొని శ్రీనివాస్ని తన గుండెలకు హత్తుకుంది అలివేలు. బాధపడిపోయినట్లు లక్కల అతుక్కుపోయాడు శ్రీనివాస్ అలివేలు గుండెల మీద. ఏమీ లేదు, అందరినీ వదిలేస్తే ఎలా అన్నావు, కానీ నన్ను ఉద్యోగానికి వెళ్ళమని చెబుతావా మరి అన్నాడు శ్రీనివాస్. మీరు ఉద్యోగం చేయాలి, మనకందరూ కావాలి, అది ఎలాగో చూడండి. భయపడ్డారా? హా, మీ తర్వాతే నాకు ఎవరైనా అన్నది అలివేలు. జీవితంలో మనశ్శాంతి దొరికేది సతీ గుండెల వెచ్చదనంలోనే. అందుకే మంగళసూత్రాలుగా మేము ఎప్పుడూ అక్కడే ఉంటాం. ఇలా ఉంటుంటే ప్రపంచమే మార్చిపోతాం. అందుకే చాలామంది ఎవరిని పట్టించుకోకుండా పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతారని నిందలు భరిస్తున్నారు మరి అన్నాడు శ్రీనివాస్ ఒక రకంగా చూస్తూ అలివేలు వైపు. చాలే వదలండి, ఎవరైనా వస్తారు కదా అన్నది అలివేలు. ఉద్యోగం వస్తే మనం తప్పనిసరిగా హైదరాబాద్, చెన్నై ఎక్కడో అక్కడికి వెళ్ళిపోవాలి అన్నాడు శ్రీనివాస్. అలా వెళ్లకుండా బుద్ధిగా ఇప్పుడు ఇంటికాడ ఉండి వర్క్ చేస్తున్నారుగా, అలా చేయడానికి ప్రయత్నించండి. అటు చూస్తే బావగారికి తోడు లేరు, పాపాయి ఉంది. ఇటు చూస్తే అత్తయ్య గారు, మామయ్య గారు. ఈ వయసులో వాళ్ళని ఒంటరిగా వదలడం, పైగా పెళ్లి కావాల్సిన చెల్లెలు, తను చదువుకోవాలి, మంచి చదువులు, ఇన్ని బాధ్యతలు ఉంటే ఎలాగండి? మీకంటే కొన్ని తెలుస్తాయి కదా, మీరు ఇలా కూడా ఆలోచించాలిగా అంటున్న అలివేలు మాటలకు అన్నీ మన సంగతులు తెలుసుకొని మనలాంటి వాళ్ళందరికీ ఇంటి దగ్గరే ఉండి చేయండి ఉద్యోగాలు అంటూ ఉద్యోగాలు ఇచ్చుకుంటూ పోతే కంపెనీలు దివాలా తీస్తాయి తల్లి. ఉద్యోగం ప్రయత్నం చేశాను, ఇంత మంచి ఉద్యోగం వదులుకోవడం నాకు మాత్రం ఇష్టం లేదు. జీతం కూడా చాలా ఎక్కువగా ప్రిఫర్ చేశారు అని చెప్పాడు శ్రీనివాస్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
నువ్వు ఇక్కడే ఉండు, నెలకి సెలవులు ఇచ్చినప్పుడు అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తుంటాను నిన్ను అన్నాడు శ్రీనివాస్. అంతే, వెంటనే ఏడ్చింది అలివేలు. అసలు మీకు దూరంగా నేను ఎలా ఉంటాననుకున్నారు? అలా నేను ఉండలేనుగా, అలాంటప్పుడు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నారు అన్నది అలివేలు. చదువుకొని అఘోరిస్తే నువ్వు కూడా ఏదో ఒకటి ఉద్యోగం చేసేదానివి, కానీ నువ్వు చదువులో దద్ది, అందంలో మాత్రం చిత్రం దిద్దినంత అందంగా ఉంటావులే. ఈ అందం, అమాయకత్వం, మంచితనంతో నన్ను పడేశావు కదే అన్నాడు అలివేలును గట్టిగా కౌగిలించుకుంటూ శ్రీనివాస్. ఏమోనమ్మా, మీరు ఇక్కడ ఉండి ఉద్యోగం చేసుకోవాలని అడగండి. మా అమ్మకు బాగోలేదు, మా నాన్నగారికి ఇలా ఉంది, మా ఆవిడ నీళ్లు పోసుకుంది, అలా చెప్పండి. అప్పుడు మీకు ఇంటి దగ్గరే ఉండి ఉద్యోగం చేసుకునే అవకాశం ఇస్తారు అన్నది అలివేలు. ఏమిటి కొంపతీసి నీళ్లు పోసుకున్నావా అన్నాడు శ్రీనివాస్ కొంచెం కంగారు పడినట్లుగా. అయ్యో ఒత్తి మాటలు నిజమా ఏమిటి? అలా చెప్పాలి, తెలివి ఉండాలి ఇలాంటి ఆలోచనలు రావాలంటే అని చాలా గొప్పగా అన్నది అలివేలు. మరి వాళ్ళు బిడ్డని చూపించమంటే ఎక్కడ చూపించను అన్నాడు శ్రీనివాస్. అలా వచ్చి మరీ చూస్తారా మన బిడ్డలను అన్నది అలివేలు ఆశ్చర్యంగా. అయ్యో మనం ఏది చెబితే అది ఎంక్వైరీకి వస్తారు, పెళ్ళాముందా అంటే చూస్తారు, కాపురం చేస్తున్నారా లేదా అని. ఒకవేళ అనుమానం కూడా వచ్చిందనుకో అది కూడా చూస్తారు అని కొంటెగా అంటున్నా భర్త మాటలకు ఛీ, అటువంటి ఎంక్వైరీ ఎవరు చేయరు, మాకు తెలియదా ఏంటి, ఉద్యోగాల సంగతి తెలియకపోయినా ఎలాంటి విషయాలు ఉండవు అని తెలుసు అన్నది అలివేలు మూతి అందంగా సున్నాలాగా పెట్టి తిప్పుతూ. ఏమిటి ఇక్కడ కందిపోయింది ఎందుకే పాపం అన్నాడు శ్రీనివాస్. కందిపోదా మరి, ప్రతిసారి అక్కడే కొరుకుతారు మీరు అంటున్న భార్య మాటలకు నోరు ముయ్యవే, ఎవరైనా వింటే ఏమనుకుంటారు అన్నాడు శ్రీనివాస్. మీరు అడగొచ్చు, అడిగిన దానికి సమాధానం మాత్రం నేను చెప్పకూడదు కదూ, ఎంతైనా భర్త కదూ, ఉంటుందిలే. అలా మా మామయ్య కూడా అలాగే ఉండేవారట అప్పట్లో, మా అత్తమ్మ చెప్పేది అన్నది కళ్ళు తిప్పుకుంటూ అలివేలు. మీ భార్యలు మాత్రం పాపం తెలివి తక్కువ వాళ్ళు కదూ అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ అలివేలును పొదివి పట్టుకొని. అలాగే అలివేలు ముఖంలో ప్రేమగా చూస్తూ, ఎంత బాగుంటాయి నీ కళ్ళు, అలా ముక్కు దగ్గరికి వచ్చేసరికి ముచ్చటగా అనిపిస్తుంది. ఇక ఈ పెదవులు దగ్గరికి వస్తే వదలబుద్ధి కాదు సుమా, చెర్రీ పల్లె అంటూ అలా చూస్తూ పట్టుకొని ఉండగా శ్రీవాణి గదిలోకి వచ్చి వెంటనే వెనుదిరగబోయింది. అయ్యో తలుపేసుకోవచ్చు కదా, వదినకు ఏమీ తెలియదు అనుకుంటూ పాపను తీసుకొని వెళ్ళబోతున్న శ్రీవాణిని చూసిన శ్రీనివాస్, శ్రీవాణి వచ్చింది ఎందుకో కనుక్కో, వదులు నన్ను అంటూ నవ్వాడు శ్రీనివాస్. అయ్యో మీరే నన్ను పట్టుకున్నారు, వదలండి అన్నది అలివేలు. శ్రీవాణి ఇలాగా అంటూ పిలిచింది అలివేలు. అలివేలు బుగ్గ మీద ఘాటు చూసిన శ్రీవాణికి ఏదోలా అనిపించి నవ్వొచ్చింది. పెద్ద వదిన అన్నయ్య ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండేవారు. ఎప్పుడూ కూడా తమ ముందు ఇటువంటి దృశ్యం చూడనే లేదు. కానీ చిన్న వదిన వాళ్ళ దగ్గరకు రావాలంటే ఇక నుంచి తలుపు కొట్టి రావాల్సిందే అనుకుంది శ్రీవాణి. ఏంట్రా చెప్పు అన్నారు శ్రీనివాస్. ఏం లేదన్నయ్య, బైపీసీ చదవాలని ఉంది. నేను హాస్పిటల్లో చేరాను కదా, అక్కడ కాలేజ్ చాలా బాగుందని చెప్పారు. చెన్నై బ్రాంచ్ వాళ్ళ కాలేజ్ అట అది. మా ఫ్రెండ్స్ చేరుతున్నారు, నేను కూడా అక్కడ అంటూ ఉంది శ్రీవాణి. నాకు డాక్టర్ చదవాలని ఉందన్నయ్య. పెద్దన్నయ్య నువ్వు ఏం చదివితే అది చదువు అని నాకు చెప్పేశారు. అందుకే నేను నిర్ణయించుకున్నాను. మరి మీరేమంటారు అన్నది శ్రీవాణి. ఇప్పటికే నేను చదివిరాని దద్దిని అని నన్ను తిడుతున్నారమ్మా మీ అన్నయ్య. నువ్వు చక్కగా చదువుకో, మీ ఆయన నేను ఏమీ అనకూడదు కదా, పెళ్ళయ్యాక భర్తలు చాలా అంటూ ఉంటారు. శ్రీవాణి అలాంటి మాటలు పడకు, నువ్వు వెంటనే డాక్టర్ చదివేసేయ్. అసలు నాకు ఇప్పుడు ఇంకా మంచి ఆలోచన వచ్చింది వాణి. అత్తయ్య గారికి, మామయ్య గారికి, అన్నయ్య వాళ్లకు నాకు ఏది బాగోకపోయినా నువ్వే మందులు ఇవ్వచ్చు కదా, ఇంకో హాస్పిటల్కి మనం పని కట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అంటూ నవ్వుతూ గలగల మాట్లాడుతున్న అలివేలు మాటలకు ఇంకా ఆపుతావా నా అలివేలు, నన్ను మాట్లాడనిస్తావా, మా చెల్లెల్ని మొత్తం చెప్పనిస్తావా అంటూ నవ్వాడు శ్రీనివాస్. నేను పెద్దదాన్ని కదా, తనకు వదినను, తన బాధ్యత నాకు ఉంది కదా, ఎటువంటి విషయాలను పట్టించుకుంటేనే కదా రేపు తన పెళ్ళైనప్పుడు వాళ్ళ భర్తతో మాటలు పడకుండా ఉంటుంది నాలాగా అంటున్న అలివేలు వైపు చూసి ఏమంటున్నావు అన్నయ్య వదినని హహా అంటూ నవ్వింది శ్రీవాణి. ఏదైనా అనాలమ్మా, ఏదైనా ఒక మాట అంటే దాన్ని 10 సార్లు కాదు 100 సార్లు అంటూ ఉంటుంది మీ వదిన అంటూ నవ్వాడు శ్రీనివాస్. ఇంతలో అలివేలు అంటూ పిలిచారు దేవరాణి గారు. అమ్మో అత్తయ్య గారు పిలుస్తున్నారు, వెంటనే కాఫీ తీసుకెళ్ళాలి మామయ్య గారికి అంటూ పరిగెత్తింది అలివేలు. లేడీలా పరిగెత్తడం నేర్పారు మీ వదినకు. రన్నింగ్ నేర్పిస్తే మనకు చాలా పథకాలు వస్తాయేమోనమ్మా, ఫైటింగ్ కూడా నేర్పించవచ్చు కదూ, మన ఫ్యామిలీకి సెక్యూరిటీ గార్డ్ అయిపోతుంది అంటూ నవ్వాడు శ్రీనివాస్. నవ్వేసింది శ్రీవాణి. శ్రీవాణి, నీకేది చదవాలనిపిస్తే అది చదువుకో, నువ్వు అక్కడ చదవాలి అనుకుంటే దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేయిస్తాను నేను. ఇంకోటి చెప్పనా, నేను కూడా అక్కడున్న కంపెనీకే ఉద్యోగం కోసం పెట్టాను అప్లికేషన్, అది కూడా వస్తే అలా మనం వెళ్ళొచ్చు. నువ్వు ఎక్కడో ఎందుకు, మనమంతా కలిసే ఉండొచ్చు. రోజు నేను జాగ్రత్తగా తీసుకెళ్తాను, అప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, మన వాళ్ళు కూడా అడ్డుపడరు కదా అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. కానీ మనం వెళ్ళిపోతే పాపాయి సంగతి అన్నయ్య అన్నది శ్రీవాణి. వెంటనే గుర్తుకు వచ్చింది జానకి. నిజమేనమ్మా, అన్నయ్యకు పెళ్లి చేయించేయాలి. నాకు ఆ జానకి గారు బాగా నచ్చారు, అన్నయ్యకు సరిజోడు అని జానకి కలిసినప్పుడు అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పాడు శ్రీవాణికి.
చిన్నన్నయ్య, అన్నయ్య ఒప్పుకుంటారా పెళ్ళికి అన్నది శ్రీవాణి. ఏం లేదు, నువ్వు బయటికి వెళ్ళి చదువుకోవాలి, నేను బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలన్నా పాప వల్ల కుదరడం లేదు అన్నట్లుగా వదిలేద్దాం అనుకున్నట్లు అన్నయ్య దాకా వెళ్ళేలా చేద్దాం, అప్పుడే అన్నయ్యకు ఆలోచన వస్తుంది. అలాంటప్పుడు పెళ్లి చేసుకోండి అన్నయ్య, అప్పుడు ఇబ్బంది ఉండదు అని చెప్పొచ్చు. ఇలా చేద్దామా అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అంటే జానకి గారు మంచివారే అంటావా అన్నయ్య అన్నది శ్రీవాణి. చాలా మంచిదమ్మా, నీ గురించి కూడా చెప్పింది అన్నాడు శ్రీనివాస్. మాట రాదన్నావుగా అన్నయ్య అన్నది శ్రీవాణి. మాట రాదు కానీ ఎంత తెలివిగలదంటే అంత తెలివిగా ఉంటుంది, అది అర్థమైంది. పైగా అన్నయ్య మీద ఎంతో ఇష్టం ఉన్నట్లు అక్కడే తెలిసిపోయింది అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. తన చెల్లెలకు చెబుతూ శ్రీరాములు తనతో పాటు ఆదిశేషయ్య గారిని వసుధమ్మ గారిని తీసుకురావడం చూసి అందరూ పలకరించారు. కొద్ది రోజులు ఇక్కడ ఉంటారు అని తీసుకొచ్చాను. నాన్నగారు ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి కానీ ఆలోచనలు వస్తున్నాయి వారికి, పాపం ఒంటరిగా ఉంటున్నారు, ఎందుకలా అనిపించింది నాకు అన్నాడు శ్రీరాములు. మంచి విషయమే అంటూ నవ్వారు భూషణం గారు. ప్రతిరోజు నాకు మాట్లాడుకోవడానికి ఆటలాడడానికి తోడు కావాలి అన్నారు నవ్వుతూ. అలాగే వసుధమ్మ ఉంటే నాకు హాయిగా ఉంటుంది, అన్నీ బాధ్యతగా చేసే అలివేలు ఉందిగా, చెప్పడానికి వసుధ గారు ఉంటారు అంటూ నవ్వారు దేవరాణి గారు. మొత్తానికి ఒకరికొకరు పలకరించుకొని మాట్లాడుకుంటున్నారు. చెప్పాలంటే మునపటి కన్నా ఆరోగ్యంగా ఉన్నారు దంపతులిద్దరూ. కానీ త్రిపుర విషయంలో అలా జరిగిందని బాధగా మాట్లాడుకున్నారు కాసేపు. జరిగిన విషయం తెలుసుకున్నాక భగవంతుడు ఎలా శిక్షిస్తాడో మనకే తెలీదు, అది నాకు తెలుసు. భగవంతుడి కన్ను మన మీద ఉంటుంది, ఆ కంట్లో కూడా మంట రప్పించే అంత ఇబ్బంది పెట్టకూడదు. మన ప్రవర్తనతో భగవంతుడు అయినా కూడా ఎంతవరకు ఓరుస్తాడు, అటువంటప్పుడు మూడో కన్ను తెరుచుకోవడం తప్పదు ఎవరి విషయంలో అయినా అంటూ చెప్పింది వసుధమ్మ. కానీ కళ్ళు తుడుచుకున్నారు వసుధమ్మ గారు. ఏమిటో పిచ్చిది, పెంచాను త్రిపురను, ఇలా జరిగింది అది ఇది అంటూ ఉంటుంది, మా ఇద్దరి ప్రాణాలు తీసేసేది. ఏదో ఇలా జరిగింది కాబట్టి జాలి పడుతుంది, జరగకపోతే మేమిద్దరం ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదు కదా అక్కయ్య అంటూ మాట్లాడుతున్న ఆదిశేషయ్య గారి మాటకు నిజం అదే అన్నారు దేవరాణి గారు. మంచితనం ఉండొచ్చమ్మా కానీ మించిపోకూడదు అంటున్న భూషణం గారి మాటకు నిజమే అన్నారు వసుధమ్మ గారు. అలివేలు సంతోషంగా తల్లిదండ్రులను చూసినంత ఆనందంగా పలకరించింది వసుధమ్మ దంపతులను. శ్రీరాములు, శ్రీనివాస్ అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. శ్రీవాణి పాపను ఆడిస్తూ ఉంది. పాపను తీసుకొచ్చి వసుధమ్మ గారి ఒడిలో పెట్టింది శ్రీవాణి. బంగారు తల్లివి, దాని మూలంగా గండాలు తప్పించుకున్నావమ్మా, ఆ భగవంతుడే నిన్ను కాపాడాడు తల్లి అన్నారు వసుధమ్మ గారు కళ్ళ నీళ్లు పెట్టుకొని. దేవతలు దేవుళ్ళు ఎక్కడో ఉండరు, మీలాంటి పెద్దవాళ్ళ దీవెనలోనే ఉంటారు అని అంటున్న శ్రీవాణి వైపు చూసి ఆనందంగా నవ్వుకున్నారు వసుధమ్మ గారు. భూషణం గారి కోట ఇల్లు ప్రశాంతంగా ఉంది, సందడిగానే ఉంది. రోజులు జరిగిపోతున్నాయి. ఆదిశేషయ్య గారి దంపతులు పూర్తిగా కోలుకున్నారు. త్రిపురకు ప్రాణాలు మాత్రం నిలబడ్డాయి. మంచంలో ముసలిదానిలా పడి ఉండడం తప్పితే చేసేదేమీ లేదు, ఎంతో ప్రయత్నిస్తే గాని కొంతకాలానికి కర్ర సాయంతో బయటకు వెళ్ళే అవకాశం ఉంటుందని డాక్టర్లు చెప్పారని నాగరాజు ఫోన్లో చెప్పాడు శ్రీరాములకి. నాగరాజుకు తెలిసిన చోట ఒక మంచి పని ఇప్పించాడు శ్రీరాములు. నాగరాజు అటువంటి మనిషి అని తెలిసినా కూడా త్రిపురను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అన్న విషయం తన స్నేహితుడి ద్వారా తెలుసుకున్నాడు శ్రీరాములు. ఇక ఎవరు త్రిపుర జోలికి వెళ్ళే అవకాశం లేదు, వెళ్ళినా ఉపయోగం కూడా లేదు. చెడపకురా చెడేవు అని చేసుకున్నంత వారికి చేసుకున్నంత అన్నట్లు భగవంతుడు ఆమె విషయంలో 100కి 100 పాళ్ళు నిరూపించాడు. ప్రస్తుతానికి మంచంలో ఒక అర్ధ పీనుగులా పడి ఉండి మనసులో బాధను అనుభవించడం తప్పితే మరి ఏదీ లేదు త్రిపురకు. ఆదిశేషయ్య గారి దంపతులు వాళ్ళ ఊరికి బయలుదేరుతుంటే శ్రీరాములు తమకు బాగా తెలిసిన మనిషినిచ్చి వారికి తోడుగా ఉండమని, అన్ని విషయాలు తనకి తెలియజేస్తూ ఉండమని, కొన్నాళ్ళు అలా ఉంచడం మంచిదని చెప్పారు శ్రీరాములు. కూతురు లేకపోయినా తమ పట్ల కొడుకుల శ్రద్ధను తీసుకుంటున్నాడు శ్రీరాములు అని మురిసిపోయారు ఆ దంపతులు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. బంగారు తండ్రి, నీ జీవితం నూరేళ్ళు పచ్చగా ఉండాలయ్యా అనుకున్నారు వసుధమ్మ గారు. భూషణం గారు, దేవరాణి గారు అక్కడ కూర్చొని ఉన్నారు. శ్రీనివాస్, శ్రీరాములు కూడా అక్కడే ఉన్నారు. అలివేలు శ్రీవాణి పాపతో లోపల ఉన్నారు. బయలుదేరుతున్నాం వదిన గారు అని చెప్పింది వసుధమ్మ. కొన్ని రోజులు ఉండవచ్చుగా అన్నారు దేవరాణి గారు. అక్కడ పొలం, పుట్ర, ఇల్లు అన్నీ చూసుకోవాలి. శ్రీరాములు నమ్మకమైన మనిషిని మాతో పంపిస్తున్నారు, మాతో ఉండడానికి ఇక ఇబ్బంది లేదు అని చెప్పారు ఆదిశేషయ్య గారు. వసుధమ్మ గారు మాట్లాడుతూ శ్రీరాములకి అప్పుడు చూసిన జానకి సంబంధం చాలా మంచిది. ఆ అమ్మాయికి పాపం పెళ్లి కుదరడం లేదు. పెళ్లి కుదిరింది అనుకున్న ఈ సంబంధం త్రిపుర అడ్డం రావడంతో ఆగిపోయింది. అక్కడితో అందరూ కూడా రకరకాలుగా అనుకుంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు. ఆ అమ్మాయి మంచి మనసున్న అమ్మాయి, ఒకసారి గమనించండి వదిన అంటూ చెప్పారు వసుధమ్మ గారు. భూషణం గారు మాట్లాడుతూ ఆ బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పారు ఆదిశేషయ్య గారి దంపతులకు. శ్రీరాములు మాట్లాడుతూ పెళ్ళి అటువంటి ప్రసక్తి వద్దు నాన్నగారు అని చెబుతూ ఉన్నారు. అలా అనకూడదు బాబు, అలా ఒంటరిగా జీవించకూడదు. పైగా ఒక చంటి బిడ్డ కూడా ఉంది. శ్రీవాణి చదువుకోవడానికి వెళ్ళిపోతోంది కదా, పాప బాధ్యతలు చక్కగా చూసుకుంటుంది. ఎందుకంటే జానకి చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు. వసుంధర ఇద్దరు స్నేహంగా ఉండేవాళ్ళు. చిన్నదైనా కూడా జానకి వసుంధరతోనే ఉండేది. మూగపిల్ల అని ఊర్లో అందరూ అంటూ ఉంటే వసుంధర మాత్రం తనతో ప్రేమగా గుడులకు అన్నీ తీసుకెళుతూ ఉండేది. చదువుకుంది, తెలివిగలది కూడా, మాట్లాడలేదన్న మాట కానీ అన్నీ చక్కబెట్టేస్తుంది అని చెప్పారు వసుధమ్మ గారు. ఆదిశేషయ్య గారు మాట్లాడుతూ నిజానికి ఆ అమ్మాయి చాలా మంచి పిల్ల, అందమైన పిల్ల, శ్రీరాములకి అన్ని విధాలా తగిన పిల్ల, వాళ్ళ వంశం కూడా చాలా గొప్పది, ఒకప్పుడు బాగా ఉన్న కుటుంబాలే అని చెప్పుకుంటారు బావగారు. వాళ్లకు ఉన్నది ఒక్కతే అమ్మాయి, ఆమె జీవితం బాగుపడాలి అని వాళ్ళ నాన్న ఎప్పుడూ బాధపడుతుండేవాడు. అలాగే జరిగిపోయేది. కానీ త్రిపుర మాటలు విన్న నేను కూడా ఆ రోజు పొరపాటు చేశాను అన్నారు ఆదిశేషయ్య గారు బాధపడుతూ. జరిగిపోయిన విషయాలు ఎందుకులే మామయ్య గారు, జరగాల్సినవి చూడడమే మంచిది అంటున్న శ్రీనివాస్ వైపు చూశాడు శ్రీరాములు. అందుకే శ్రీనివాస్ శ్రీరాములతో ముందే అన్ని విషయాలు రాత్రే చెప్పాడు. అన్నయ్య నాకు ఉద్యోగం వచ్చింది, చెల్లై కూడా అక్కడే కాలేజీలో చదువుకుంటుందట. అందుకని మేము ఎవ్వరూ ఉండము, నీకు తోడు లేకపోతే మాకు మనశ్శాంతిగా ఉండదు. అలా నీకు తోడు లేదు అనుకుంటే మేము మనశ్శాంతిగా వెళ్ళలేము, ఇక్కడే ఉండిపోతాం, ఇక నీ ఇష్టం అని చెప్పడంతో శ్రీనివాస్ శ్రీరాములు మాట్లాడలేకపోయాడు. తన కోసం, తన పాప కోసం ఇటు తమ్ముడు భవిష్యత్తు అటు చెల్లెలు భవిష్యత్తు పాడు చేయడం తనకిష్టం లేదు అనుకున్నాడు శ్రీరాములు. ఇక మాట్లాడలేదు. మేము వెళ్ళి లగ్నాలున్న రోజులే కాబట్టి విషయాలన్నీ కనుక్కొని వెంటనే తెలియజేస్తాం. మన శ్రీరాములకి పెళ్లి జరిగిపోతే బాగుంటుంది, మాకు మనశ్శాంతిగా ఉంటుంది. అమ్మాయి పోయిన తర్వాత అల్లుడు గారు ఇలా ఒంటరిగా ఉంటుంటే ఎంతో బాధగా ఉంది మాకు, అది దిగులుగా అనిపిస్తుంది. అల్లుడైనా కొడుకైనా శ్రీరాములు అనుకున్నాం, సంతోషంగా లేని శ్రీరాముల వైపు చూడలేకపోతున్నాం అన్నారు వసుధమ్మ గారు. ఆదిశేషయ్య గారు ఒకేసారి శ్రీనివాస్ ముందే అన్నకు చెప్పవలసినట్లుగా చెప్పి, అమ్మా నాన్నలను నువ్వే ఒప్పించాలన్నయ్యా, మరి మేము మద్రాసులో ఉండడానికి అని బుజ్జగించి ఉంచాడు. కాబట్టి శ్రీరాములు మౌనంగా అయిపోయాడు. తర్వాత శ్రీరాములు మాట్లాడుతూ, తమ్ముడికి చెన్నైలో ఉద్యోగం వచ్చిందంట నాన్నగారు, అక్కడ వాడు చేరతాడట, మంచి కంపెనీ, జీతం, ఎవరు చేసే పని వారికి చేయాలి అనిపిస్తుంది కదా, వాడికి తెలియని పని ఇక్కడ ఏదీ చేయలేడు, ఇక్కడ ఉండి వర్క్ చేసుకుంటున్న వాడికి తృప్తిగా ఉండడం లేదు అని వివరించి చెప్పాడు శ్రీరాములు. వెళ్ళనివ్వరా? ఇన్నాళ్ళు నాకున్న మూర్ఖత్వం ఇప్పుడు లేదు. పిల్లలు మీరే తెలివైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక నేను మాట్లాడాల్సిందేముంది? ఇంటి పెత్తనమంతా ఇక నీదే బాబు అంటూ శ్రీరాములకు అప్పగించేస్తున్నాను అని చెప్పేశారు భూషణం గారు. పెత్తనాలు తీసుకోవాలంటే రాముడు కళ్యాణ రాముడిగా ఉండాలన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అందరూ నవ్వేశారు. అలివేలు శ్రీవాణి చప్పట్లు కొట్టారు. పాపాయికి ఏం అర్థమైందో చక్కగా నవ్వింది బోసి నవ్వులు. అందరూ మురిసిపోయారు. పాపాయి నవ్వులు చూసి శ్రీరాములకి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. చెల్లెల్ని చూసి ఎదిగిన చెల్లెలు కనబడితే అల్లాడిపోయింది తన ప్రాణం. ఆడపిల్లకు ఖచ్చితంగా తల్లితోడు ఉండాల్సిందే. తన పనుల్లో బయటకు వెళ్ళిన తల్లిదండ్రులు ఇద్దరు పెద్ద వయసు వాళ్ళు. అటువంటప్పుడు తమ్ముడు వాళ్ళు లేకపోయినా, తన చెల్లెలు లేకపోయినా తన పాపను చూసుకోవడానికి తల్లి కావాల్సిందే. జానకి ముమ్మూర్తల వసుంధరలాగానే అనిపించింది తన మనసుకు. రూపానికి, సద్గుణానికి తన మనసులో బిడ్డ కోసం ఒక తల్లి కావాలి అని నిర్ణయించుకున్నాడు శ్రీరాములు. ఇలా మాటలు జరుగుతున్నాయో లేదో జానకి వాళ్ళ నాన్నగారు పెళ్ళిళ్ళ పేరయ్య కలిసొచ్చారు. కలిసొచ్చే కాలానికి నడిచి వస్తూ ఉంటాయి పెళ్లి ముహూర్తాలు కూడా అన్నట్లు.
నవ్వుకున్నారు వసుధమ్మ గారు, దేవరాణి గారు. వాళ్ళు తమ బిడ్డ విషయం చెప్పి బాధపడ్డారు. ఆయన ఎంతో ఇదిగా చెబుతున్నాడు. పెళ్ళంటూ చేసుకుంటే శ్రీరాములు గారిని చేసుకుంటుందంటయ్యా, మూగపిల్ల కదా, రాసి చూసి చూపిస్తుంది, ఏం చెప్పమంటారు, అసలు సంబంధాలే చూడవద్దంటుంది, మనసు మంచిదయ్యా అని చెబుతున్నారు అమ్మాయి తండ్రి సుందరం గారు. శ్రీరాములకి ఆ మాటలు విన్నప్పుడు నిజమే అనిపించింది. తను కడబడమే, ఆమె కళ్ళు భక్తిగా మెరవడము, అలా తన కాళ్ళ మీద వాలిపోవడం అన్నీ గుర్తుకొచ్చాయి. వసుంధరను తలపింపజేసింది ఎందుకు ఆమె ప్రవర్తన, ఆమె రూపురేఖలు. అందుకే కాదు అని మాత్రం అనలేకపోతున్నాడు శ్రీరాములు. భగవంతుడు ఆజ్ఞ లేనప్పుడు లభించినప్పుడు అలాగే అనిపిస్తాయేమో. శ్రీరాములు అభిప్రాయాన్ని శ్రీనివాస్ కనుక్కొని పెద్దలకి తెలియజేశాడు. శుభస్య శీఘ్రం, ఇక వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం, పెళ్లి అంగరంగ వైభోగంగా చేసుకుంటారా అని పేరయ్య అడుగుతుంటే శ్రీరాములు మాత్రం శ్రీనివాస్కి చెప్పాడు, మామూలుగా రాముల వారి గుడిలో పెళ్లి చేసుకుంటాం, అది కూడా చాలా సింపుల్గా, ఎవరిని పిలవాల్సిన అవసరం లేదన్నాడు. మేం రావచ్చా అన్నయ్య అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అలివేలంతో సంతోషపడింది శ్రీవాణి. నీకు అమ్మ వస్తుంది బంగారు తల్లి అంటూ నవ్వింది పాపాయిని ఎత్తుకొని. 3 రోజులకే చక్కటి ముహూర్తం పెట్టేశారు. జానకి పెళ్ళి అనుకుంటే వస్తున్న విజ్ఞానాలకు ఇక ఆగకూడదనుకుని అవి ఇవి అనుకోకుండా ఏకంగా కళ్యాణానికి లగ్గాలు పెట్టించేశారు. శ్రీరాములకు జానకి పెళ్లి జరిగిపోయింది. పెళ్లి పెద్దలుగా శ్రీనివాస్ అలివేలు చాలా హంగామా చేశారు. ఇక జ్యోతి దంపతులు సంతోషంగా జోకులు వేస్తున్నారు. పెద్దలుగా వసుధమ్మ గారు, ఆదిశేషయ్య గారు వ్యవహరించారు. చూసుకోవాల్సిన పనులు సోములు గారు, అచ్చమ్మ గారు చూసుకున్నారు. కొందరికి అంతే, అన్నీ అందరూ చక్కగా అనుకూలంగా ఉండి సరిచేస్తారు. వారికి ఏ ఇబ్బందులు లేకుండా. అటువంటి భాగ్యం భూషణం గారికి, దేవరాణి గారికి ఎప్పుడు ఉంది. భూషణం గారి దంపతులు సంతోషం పడ్డారు. శ్రీరాములు జంట వైపు చూసి జానకి కట్టుకున్న పట్టు చీర అచ్చంగా వసుంధర పెళ్లికి కట్టుకున్న పట్టు చీరలా ఉండేసరికి అలా చూస్తూ ఉన్నాడు శ్రీరాములు. అసలు చాలా వరకు వసుంధరలా కనిపిస్తూ ఉంది శ్రీరాములు కంటికి జానకి. అతని కళ్ళకు ఆ నగలు, ఆ తయారైన విధానం, ఆ పొడగాటి జడ, పచ్చని రంగు మొత్తం అలాగే అనిపించింది శ్రీరాముల మనసుకు. అలా అనిపించాలని ముందుగా వసుంధర పెళ్ళికి తీసుకున్న చీరలు, నగలు అన్నీ కూడా అవే కావాలని సెలెక్ట్ చేసుకొని మరీ కొనుక్కుంది. తెలివిగా మూగదే కానీ మనసు చాలా మంచిది, పైగా తెలివైనది. శ్రీరాముని దైవంగా ప్రేమించే మనసున్న అమ్మాయి జానకి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.